ఇప్పుడు ఈ యాభై ఐదు కోట్లు ఏమైనా ఈ ఫార్ములా అంటే జిహెచ్ఎంసీకి సంబంధించిన నిధులు, ఈ జిహెచ్ఎంసీ ఈ గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించిన నిధులు ఏవైతే కొంత ఉంటుందో దీనికి సంబంధించిన నిధులు, అవి ఈ ఫార్ములా రేసు నిర్వహించడానికి, బాండ్ బ్రేక్ అవ్వకుండా ఉండడానికి అప్పుడు ఎలక్షన్స్కు ముందర టైంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అప్పటి IT శాఖ మంత్రిగా చేస్తున్న కేటీఆర్ గారు ఏం చేశారంటే, అది ఈ ఫార్ములా రేసు వారికి ఎవరైతే అది ఆ ప్రోగ్రాము దాని ఈవెంట్నో లేకపోతే ఆ రేసింగ్ను కండక్ట్ చేస్తున్నారో వారికి వాళ్ళు బదిలీ చేసిండ్రు. ఇక్కడి నుంచి అక్కడికి బదిలీ చేసిండ్రు. అది వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే యాజ్ పర్ బాండ్ వీళ్ళు ఒక వంద కోట్ల ఏమో ఇవ్వాలి, వాళ్ళు నూట పది కోట్ల ఏమో ఇవ్వాలి, సమ్ అమౌంట్ కొంచెం సబ్జెక్ట్ కరెక్షన్ ఇవ్వాలి. ఎందుకంటే బాండ్ బ్రేక్ అవ్వకుండా అడ్వాన్స్డ్ పేమెంట్ కింద వీళ్ళు యాభై ఐదు కోట్లు పంపిండ్రు. వాళ్ళు లెక్క ఉంది ఇక్కడ, ఎవరు పంపిండ్రు, ఏ నిధులు పంపిండ్రు, ఎందుకు పంపిండ్రు కూడా స్పష్టంగా ఉంది మనకు. హౌ ఇది స్కామ్ ఎట్లా అవుతుంది? లెక్క చెప్పలేకపోతే కదా స్కామ్ అవుతుంది.